హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. మన ఛానల్లో కుకింగ్ అండ్ క్రాఫ్టింగ్ వీడియోస్ చేస్తున్నాం కదా, మీకు ఏ టాపిక్ అంటే ఇంట్రెస్ట్ కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకంటే మీకు ఏ టాపిక్ నచ్చుతుందో నాకు తెలియాలి కదా. కుకింగ్, క్రాఫ్టింగ్ రెండు నచ్చుతున్నాయా లేకపోతే ఒకటి నచ్చుతుందో కామెంట్ చేయండి. అప్పటికప్పుడు ఏమైనా తినాలనిపించినప్పుడు హెల్తీగా కానీ వెయిట్ పుటాన్ అవ్వద్దు అనుకున్నప్పుడు సింపుల్గా చేసుకునే పదే పది నిమిషాల్లో అయిపోయే రెసిపీని ఈరోజు మీకు పరిచయం చేస్తాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ మన ఓట్స్ చిల్లాని ఎలా చేయాలో చూసుకుందాం. దీనికోసం ఫస్ట్ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని నేను రెండింటికి ఒకసారి ఓట్స్ వేస్తున్నాను. దోశకి అండ్ చిల్లాకి టూ కప్స్ వరకు ఓట్స్ వేసుకొని ఇలా టూ త్రీ మినిట్స్ వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టేసుకోవడమే. తర్వాత ఒక గిన్నెలోకి ఒక కప్ ఓట్స్ తీసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ బేసన్ శనగపిండి, కొంత క్యారెట్ తురుము, కొద్దిగా క్యాప్సికమ్ తురుము. ఇప్పుడు దీంట్లోకి one tablespoon salt, half teaspoon పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కారం అనేది నచ్చకుంటే కొంత మిరియాల పొడి వేసుకోండి. పిల్లలు ఉన్నట్లయితే కొంచెం తక్కువ వాడుకోండి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. మరీ పల్చగా రావద్దు, మరీ తిక్కగా రావద్దు కన్సిస్టెన్సీ. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. నిమిషాల తర్వాత దోశ ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి దాన్ని స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా కలుపుకున్న బ్యాటర్ని ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు వేసుకోండి, ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కాలనివ్వాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఒకవైపుకి రోస్ట్ అయి ఉంటుంది. మనం ఇంకో సైడ్ తిప్పుకోవాలి. ఇలా అన్నీ తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి ఇంకో వైపు రోస్ట్ చేసుకోండి. ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మన చిల్ల రెడీ అయిపోయిందంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మిగిలిన బ్యాటర్ కూడా ఈ విధంగానే వేసి పక్కకు పెట్టేసుకోండి.
ఇప్పుడు మనం ఓట్స్ రాగి దోశ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం మనం ముందుగా వేయించుకున్న వన్ కప్ ఓట్స్, దానికి ఒకటిన్నర కప్ వరకు వాటర్ వేసి పక్కకు పెట్టేసుకోండి. ఇవనేది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు నానాలి. నానిన తర్వాతనే కొంచెం ఉబ్బుతుంది. ఇలా నానిన తర్వాత దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది అనేది మనకు చాలా పల్చ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా. ఇలా పల్చగా ఉండకుండా దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు రాగి పౌడర్ని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న బ్యాటర్ని ఒక టెన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వండి. తర్వాత దోశ ప్యాన్ పెట్టేసి దాని మీద మనం ఇందాక ఆయిల్ అప్లై చేసాం కాబట్టి మళ్ళీ అవసరం లేదు. మీరు ఫస్టే దోశ వేసేటట్టయితే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇలా వేసుకొని స్ప్రెడ్ చేయండి. దాని మీద మనం క్యారెట్ తురుము అనేది వేస్తున్నాము. మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ దీన్ని కుక్ అవ్వనివ్వండి. ఇలా కుక్ అయిన తర్వాత మనం ఇంకో వైపుకి టర్న్ చేసుకోవడమే. రాగి పిండి కలిపాం కాబట్టి దోశ అనేది ఈజీగానే వచ్చేస్తుందండి, అంత కష్టపడిన అవసరం లేదు. ఇది టూ వైప్స్ కాల్చుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టేయండి. ఇలానే మనం అన్ని దోశలు చేసుకోవాలి. ఇప్పుడు మన ఓట్స్ రాగి దోశ అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.